Welcome to RK Kanna Creations. Friends, మరి 58 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల గ్రామం నుంచి రైతు రాఘవేందర్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా 58 సైజులో ఉన్నాయని చెప్తున్నారు రైతు రాఘవేందర్ గారు. మరి ఇంకా 5-6 నెలల వరకు పండ్లేసే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. సేద్యం పనుల విషయానికి వస్తే గుంటుక కానీ, బండి కానీ, మరియు టైర్ బేటా కానీ అన్ని పనులు అలవాటు పడినటువంటి కోడలు అని చెప్తున్నారు రైతు రాఘవేందర్ గారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,90,000 ఫ్రెండ్స్. మరి 1,90,000గా చెప్తున్నారు. కానీ ఫైనల్కి వచ్చేసి 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000కైతే పైన వస్తే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు రైతు రాఘవేందర్ గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తున్నది. 7672033082 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు రాఘవేందర్ గారు మీకు అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తున్నది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.